ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో సరస్వతీ మాతకు జై. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై. జై బృందావన విహారీ కీ జై. ఈ గీతాశాస్త్రము పరమ పవిత్రమైనది. నియమము ప్రయత్నము గలవాడై దీన్ని అధ్యయనం చేసేవారెవరైనా భయము శోకము మొదలైన సంసార బంధనాలు తొలగి విష్ణు సన్నిధిని పొందుతారు. దేవకీపుత్రుడు శ్రీకృష్ణుడు గానం చేసిన ఈ గీత ఒక్కటే మాకు శాస్త్ర ప్రమాణం. ఆ దేవకీదేవి పుత్రుడే మాకు ఏకైక దేవుడు. ఆయన నామాలే మాకు మంత్రాలు. ఆ దేవుని సేవ ఒక్కటే మా పని. అంటే మనం చేసే విహిత కర్మలన్నమాట. నరులకు అంతిమగతి అయిన నారాయణ మహర్షికి, నరులలో ఉత్తముడైన నరుడికి, స్వయం ప్రకాశమానులైన సరస్వతీదేవికి, వ్యాసుడికి నమస్కరించి ఆ తరువాత జయము అనే పేరు గల మహాభారతాన్ని, ఇతర పురాణాలను కూడా పఠించగలరు. లేక నారాయణమూర్తికి, నరమహర్షికి, సరస్వతీదేవికి నమస్కరించి వారికి జయకారం పలకండి. దీనిలో వ్యాసం అనే పదం ఆ మహర్షి వ్రాసుకున్న శ్లోకాల్లో లేదు. తరువాత భక్తులందరూ కూడి దీన్ని చేర్చారు. సచ్చిదానంద స్వరూపుడు, పనులను సులువుగా నేర్పుగా చేసేవాడు, ఉపనిషత్తుల ద్వారా తెలుసుకోదగినవాడు, జీవుల మనస్సులకు సాక్షి అయిన శ్రీకృష్ణ గురువుకి నమస్కారం. ఉపనిషత్తులన్నీ కలిపి ఒక గోవు, పాలు పితికేవారు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుడే ఆవు దూడ. సద్బుద్ధి గలవారంతా ఆ పాలకు భాగస్వాములే. ఈ గీత చదివిన వారు కూడా ఆ గీతామృతాన్నే పాలుగా తీసుకుంటూ ఉంటారని పరమాత్ముని వాక్కు. హరి ఓం తత్సత్. ఓం శ్రీ.